భారతదేశ చరిత్రలో అగ్రవర్ణానికి చెందిన ఒక ముఖ్యమంత్రి బీసీల కొరకు ఈ విధంగా పరితపించింది ఎవరు లేరు. బీసీ రిజర్వేషన్ల కోసం కులగణన చేసి బీసీల లెక్కలు తేల్చి ఆగస్టు 6వ తారీఖు నాడు జంతర్ మంతర్ దగ్గర కూడా ముఖ్యమంత్రి హోదాలో కూడా బీసీల కొరకు ధర్నాలకు పాల్గొంటున్నారు. అంటే ఇది భారతదేశంలో పెను మార్పులకు నిదర్శనం. కులగణన గురించి కానీ, బీసీల గురించి కానీ, వెనుకబడిన వర్గాలకు ఈ రోజు వరకు ప్రజాస్వామ్యంలో ఎవరైతే లబ్ధి పొందు అనేక వర్గాలకు ఇలా దిక్సూచిగా భారతదేశానికి ఒక రేవంత్ రెడ్డి గారు ఉండబోతున్నారు. దీనికి తెలంగాణ రాష్ట్రంలో యావత్ ప్రజలు, బీసీ సంఘాలే కానీ అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, 4 కోట్ల ప్రజలు కూడా రేవంత్ అన్నకు మద్దతుగా ఉండవలసిన అవసరం ఉంది. ఈ ఏదైతే ధర్నా కార్యక్రమంలో పాల్గొనడమే కాకుండా రాబో ఏ ఎన్నికలైనా కూడా ఏదైనా కూడా రేవంత్ అన్నకు మనం వెన్నుదండగా ఉండవలసిన అవసరం ఇలా తెలంగాణ సమాజానికి ఏర్పడింది.